ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరామ్మ రాజ్యంలో పేదవాళ్ళకి ఏం చేస్తాలి ఏం చేస్తున్నది ఏమి చేయాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక క్లారిటీ ఉంది ప్రధానంగా కొన్ని అంశాల మీద ఈరోజు చర్చించుకోవడం జరిగింది మొదటిగా ధరణికి సంబంధించిన అంశాలు గత ప్రభుత్వంలో ఏవైతే ధరణి ద్వారా సామాన్య రైతులకి భూమి ఉన్న ప్రతి వారికి ఒక అభద్రతలో లోనై అనేక గ్రామాలలో లక్షలాది మంది భూములున్న ఓనర్లు అభద్రతకు లోనైన సందర్భంలో ఎన్నికలకి ముందు ఈనాటి ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి అధ్యక్షులు వారు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని తీసే తీసేస్తామని చెప్పి ఆ తీసేసే దాంట్లో భాగంగా రాబోయే కొద్ది రోజుల్లోనే దేశంలోనే ఒక రోల్ మోడల్ అయిన ఆర్ఓఆర్ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకురాబోతున్నాం బైబిల్ గా ఖురాన్గా భగవద్గీతగా ఈ చట్టంలో ఉన్న అంశాలనే ఆ రాష్ట్రాలు తీసుకోబోయే విధంగా ఈ చట్టాన్ని తయారు చేశాం దీంట్లో ప్రజలు ఇచ్చిన అభిప్రాయాలు సూచనలు ప్రతి వాటిచ్చిన అనుభవాలతో జరిపిన ప్రతి మాటని ఈ చట్టంలో చేర్చాం చట్టాన్ని రాబోయే కొద్ది రోజుల్లో తెలంగాణ ప్రజలకి తెలంగాణ రైతాంగానికి తెలంగాణ భూములున్న అసాములకి ఇవ్వబోతున్నాం ఇక ధరణికి సంబంధించిన అనేక అంశాలను ఇంతకు ముందు చర్చించాం చాలా వరకు చాలా అప్డేట్స్ లో ఈ జిల్లా ధరణికి పెండింగ్ సమస్యలు చాలా వరకు పరిష్కారం చేశారు నిజంగా జిల్లా యంత్రాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభినందిస్తున్నాను ధరణికి సంబంధించిన దాంట్లో గత ప్రభుత్వం ఏదైతే డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఒక లక్ష యాభై రెండు వేల టెండర్లు ఇళ్లకి టెండర్లు పిలిచామని చెప్పి దాంట్లో మేము సుమారు తొంభై ఎనిమిది వేలు ఇళ్లు కట్టామని చెప్పి మిగతా అన్ని గాలికి వదిలేస్తే ఏవైతే అరా కొరా కట్టి ప్రతి ఇంటిని పోకుండా ఆర్థికంగా ఈ రాష్ట్ర ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న ఆ అన్ డబల్ బెడ్రూమ్ ఇళ్ళన్నిటినీ పూర్తి చేసి మొదటి విడతగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచనల మేరకు ఈ దసరా లోపే ప్రతి నియోజకవర్గంలో ఏవైతే ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఆనాడు వారు వదిలేసిన డబల్ బెడ్రూమ్ ఇల్లు కొన్ని పూర్తి చేశామో ఆ ఇల్లు మొత్తాన్ని ఈ దసరాలోపే ప్రతి గ్రామంలో ఉన్న పేదవాళ్ళలో బహు పేదవాళ్ళకి ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది ప్రతి జిల్లాకి జిల్లా ఇన్ఛార్జి మంత్రి చైర్మన్ గా ఈ ఇళ్ళని ఫైనలైజేషన్ చేస్తారు కలెక్టర్లందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది రిటర్న్ గా కూడా ఇవాళ రేపట్లో వారికి కమ్యూనికేట్ చేస్తాం ఏది ఏమైనా కంప్లైంట్ అయిన వాటిని చెయ్యబోయే వాటిని కంప్లైంట్ చేసి పేదవారికి ఇవ్వటంతో పాటుగా ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల్లో ఏవైతే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి అర్హులైన వారికి ఇందరం ఇస్తామని చెప్పామో మొదటి విడతగా ఈ నెలలోనే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్ళు ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇళ్ళు అరువులైన వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వడానికి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది అవి కూడా విధి విధానాలు అతి కొద్ది రోజుల్లోనే ప్రతి నియోజకవర్గానికి కమ్యూనికేట్ చేయబోతున్నాం ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా సుమారు ఏదైతే పదహారు వందల పదహారు ఇళ్ళు కంప్లీట్ చేసిన డబల్ బెడ్రూమ్ ఉన్నాయో వాటిని ఈ దసరాలోపు ఏమైనా పాడై ఉంటే వాటిని రిపేర్ చేయమని కలెక్టర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాం తప్పకుండా వాటిని రిపేర్ చేసి మూల కోసం కల్పించి ఈ దసరా లోపు అరువులైన పేదవాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వబోతున్నాం వీటితో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్ళు కూడా మొదటి విడతగా ఇవ్వబోతున్నాం వీటితో పాటు గడిచిన పది సంవత్సరాలలో బడాబాబులు ఆనాడు పింక్ కలర్ షర్ట్ వేసుకొని